హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. So నా ఈ సెటప్ కొంచెం మీకు తేడాగా అనిపించి ఉండొచ్చు. మేము యాక్చువల్లీ వేరే ట్రిప్ కోసం చెన్నై వచ్చాం అనమాట. సో దానివల్ల నాకు ఈ హోటల్ రూమ్లో చేసేకి అవ్వట్లేదు. కానీ ఈరోజు పౌర్ణమి అనమాట, full moon day. So full moon day రోజు మీకు ఖచ్చితంగా ఒక రీడింగ్ చేయాలి, ఎందుకంటే వెరీ వెరీ పవర్ఫుల్ ఎనర్జీస్ ఉంటాయి పౌర్ణమి రోజు. సో అందుకని చెప్పేసి నేను మీకు రీడింగ్ చేయాలనుకుంటున్నాను. సో ఈ రీడింగ్ వచ్చేసి ఈ పౌర్ణమి రోజు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు మీ గురించి, మీ కనెక్షన్ గురించి. ఎందుకంటే చాలా చేంజెస్ వస్తాయన్నమాట ఇమోషనల్గా. ఈ మూన్ సైకిల్స్ మారుతూ ఉండే కొద్దీ మనుషుల్లో మీరే కాదు నేనే కాదు ఎవరికైనా సరే, సో చాలా చేంజెస్ అనేది వస్తాయి. ఇమోషనల్ ఇంబ్యాలెన్స్, చాలా విపరీతమైన ఆలోచనలు, కొంతమంది ఏడవటము, కొంతమంది చాలా హ్యాపీగా ఉండటము, అంటే ఈ చేంజెస్ అనేవి ఇమోషనల్గా వస్తాయన్నమాట, మెంటల్గా. సో దానివల్ల చాలా తేడాలు వస్తాయి మనుషుల్లో. అసలు ఎప్పుడు మాట్లాడని మనిషి మీతో మళ్ళీ మాట్లాడాలనుకోవడము, లేదంటే మిమ్మల్ని ఎప్పుడో వదిలేసిన వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకోవడము. ఎందుకంటే మీ ఎనర్జీస్ అనేవి వేరే వ్యక్తిని పుల్ చేస్తూ ఉన్నాయంటే కనుక ఈ రోజు అనేది చాలా ఇంపార్టెంట్ రోజు అనమాట. ఆ పర్సన్లో మార్పులు రావడానికి చాలా చాలా అవకాశం ఉంది. మీరు ఒకవేళ మేనిఫెస్టేషన్ ఏదైనా చేస్తుంటే కనుక ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే అనమాట. సో ఈరోజు ఆ మార్పు అనేది వచ్చే అవకాశం ఉంది. సో అందుకనేసే మనం ఈరోజు చూద్దాము మీ పర్సన్ యొక్క థాట్స్ ఏంటి, అసలు ఈరోజు వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, సో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, మీ వైపుకు వస్తారా, ఏం జరుగుతుంది మీ కనెక్షన్లో అనేది చూద్దాం. ఓకేనా? సో ఈ రీడింగ్ అనేది ఎవరైనా చూడొచ్చండి. ఇది మీ lover, crush, boyfriend, girlfriend, wife, husband ఎవరికోసమైనా కావచ్చు అనమాట. సో ఈ రీడింగ్ చాలా మోస్ట్ రిక్వెస్టెడ్ రీడింగ్ అనమాట. చూద్దాం. ఓకే, ఫస్ట్ ఏంజిల్ గైడెన్స్ ఇద్దాము, ఆ తర్వాత మనము మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. సో ఈ పౌర్ణమి రోజు ఏంజిల్స్ మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. ఈ పౌర్ణమి రోజు మా వ్యూవర్స్ యొక్క పర్సన్, నేను షఫుల్ చేస్తున్నప్పుడు మీరు మీ పర్సన్ యొక్క పేరుని 3 సార్లు తలుచుకోండి. ఒకవేళ మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ అన్ని వీడియోస్లోనే ఇచ్చాను. సో మీరు దానికి మెసేజ్ పెట్టండి, నేను రిప్లై చేస్తాను. ఓకేనా? రీడింగ్స్ అనేవి ఫ్రీ కాదండి, chargeable. Okay, so energy exchange కోసం మీరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Let start the reading. Spirits and angels, మా వ్యూవర్స్ యొక్క పర్సన్, సో వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈరోజు, ఈ ఫుల్ మూన్ డే రోజు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? ట్రస్ట్. ఫస్ట్ కార్డ్ వచ్చి ట్రస్ట్. సో ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే ట్రస్ట్ చేయాలి, let go.
Perfect timing. Okay, so angels ఏం చెప్తున్నారంటే మీరు ఈ సిచ్యువేషన్ని, ఈ పర్సన్ని, ఈ కనెక్షన్ని మీరు ట్రస్ట్ చేయాలి, లేదంటే ఏంజల్స్ని మీరు ట్రస్ట్ చేయాలి. ఎందుకంటే మీరు చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్ అనేది వచ్చింది. సో ఇటువంటి టైంలో మీరు ఈ గివప్ చేయొద్దండి. అంటే ఈ టైంలో మీరు గివప్ చేయొద్దు. ఈ టైంలో మీరు ఈ పర్సన్ని వదిలేద్దాము, మూవ్ ఆన్ అవుదాము అని విరక్తి చెందిపోయి మీరు అలా చేయొద్దండి. ఎందుకంటే perfect timing plus trust, universe మీద ట్రస్ట్ ఉంచండి. So let go of any negative thinking, any ego, any pride or any fightings or any misunderstanding. So అవన్నీ వదిలేసేయండి. వదిలేసేసి మీకు ఇది పర్ఫెక్ట్ టైమింగ్. సో మీరు ఈ టైంని ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటారో అంత బాగా మీ లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ అవుతుందన్నమాట. ఓకే, సో ట్రస్ట్ చేయండి ఏంజిల్స్ని. కొంతమందికి ఏమని మెసేజ్ వస్తుందంటే మీరు యూనివర్స్ని ట్రస్ట్ చేయండి, ఈ పర్సన్ని, ఈ కనెక్షన్ని let go చేయండి, ఎందుకంటే ఇది మీకు పర్ఫెక్ట్ టైమింగు, మీకు కావాల్సిన వ్యక్తి, మీకు అవసరమైన వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. సో ఇది కొంతమందికి మెసేజ్ వస్తుంది. ఓకే, చూద్దాము అసలు ఈ పర్సన్ని ఏంజల్స్ let go చేయమంటున్నారా, లేదంటే మీకు ఈ ఉండే నెగిటివిటీని let go చేయమంటున్నారా అనేది మనము ఈరోజు రీడింగ్లో చూద్దాము. మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారని చూద్దాం. ఓకే, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. ఈ కార్డ్స్ కొంచెం దూరంగా పెట్టాను. ఓకే, సో ఈ ఫుల్ మూన్ రోజు, ఈ పౌర్ణమి రోజు మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ ఆలోచనలు ఎలాగున్నాయి, అసలు వాళ్ళ ఎనర్జీస్ ఎలాగున్నాయి, మా వ్యూవర్స్ పట్ల, వాళ్ళ కనెక్షన్ పట్ల వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ ప్లీజ్ మాకు గైడెన్స్ ఇవ్వండి, క్లారిటీ ఇవ్వండి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, ఒక రెండు కార్డ్స్ వచ్చాయి. ఒకటి వచ్చి the devil card, ఇంకొకటి వచ్చి జస్టిస్, ఇంకొకటి వచ్చి strength. Okay, bottom of the deck వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్. సో ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలాగున్నాయి ఈరోజు అనుకుంటే కనుక మనము అని చూస్తే వీళ్ళు చాలా ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారండి. వాళ్ళకి ఏంటంటే విపరీతంగా మీ జ్ఞాపకం రావటము, అబ్సెషను, సో మీ గురించి పదే పదే ఆలోచించడము, ఏం చేయాలి అనేది అర్థం కావట్లేదు వాళ్ళకి. మీ గురించి ఆలోచన ఇంకా విపరీతమైన ఓవర్ థింకింగ్ అనమాట. సో ఈ ఓవర్ థింకింగ్లో ఏంటంటే సో వాళ్ళకి అర్థం కావట్లేదు అసలు ఏం చెయ్యాలి, ఎలాగా ఈ పర్సన్తో మళ్ళీ కమ్యూనికేట్ చేయాలి, ఎలాగా ఈ పర్సన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ చాలా కాలమైంది. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఎలాగంటే ఏడిపిస్తున్నారు, ఆడిస్తున్నారు అని చెప్పొచ్చు.
వాళ్ళకి ఇష్టమైనప్పుడు మీతో మాట్లాడడము, వాళ్ళకి ఇష్టం లేనప్పుడు గోస్ట్ చేయటము, ఇవన్నీ చాలా వాళ్ళు చూసారా, ఈ బాటమ్ ఆఫ్ the deck కూడా అన్లైక్లీ అని వచ్చిందనమాట. సో ఈ పర్సన్ ఎలాగంటే యాక్షన్ తీసుకోవడం అనేది చాలా చాలా కష్టం. వాళ్ళకి యాక్షన్ తీసుకునేంత ధైర్యము లేదు. వాళ్ళకి అంత ఏమంటారంటే చాలా భయం అనమాట. మీ పర్సన్ ఒక భయస్థులు. ఓన్లీ తను ఒంటరిగా ఉన్నప్పుడు, తను ఇంట్లో ఉన్నప్పుడు కానీ అలాగ ఉన్నప్పుడు మీ గురించి ఆలోచిస్తారు, బాధపడతారు, ఏడుస్తారు. కానీ సో యాక్షన్ తీసుకోవాలంటే వాళ్ళకి విపరీతమైన భయం. కానీ ఎక్కడో అక్కడ మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు, మీకు న్యాయం చేయాలి, ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ తేవాలి, మళ్ళీ మీరిద్దరూ ఒకరితో ఒకరు మళ్ళీ హ్యాపీగా ఉండాలి. సో జస్టిస్ కార్డ్ అనేది రెండు విషయాలు చూపిస్తుంది. ఒకటి వచ్చి లీగల్ బ్యాటిల్స్ అనమాట, ఇంకొకటి వచ్చి మ్యారేజ్ కార్డు కూడా అనొచ్చు. ఇద్దరు వ్యక్తులు కలవటం, బ్యాలెన్స్ రావటం అనేది జస్టిస్. సో ఈ రెండు విధాలుగా ఉన్నాయి. ఎవరికైనా కనుక ఒకవేళ కోర్టు కేసు జరుగుతూ ఉంది, లేదంటే డివోర్స్ మ్యాటర్ జరుగుతూ ఉంది అంటే ఈ పర్సన్ మీకు ఏదో ఒకలాగా న్యాయం చేయాలి అంటే వీళ్ళు ఏదన్నా ఒక స్టెప్ ముందుకు వేయాలి మీతోని. ఎందుకంటే వాళ్ళు గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఏదో వాళ్ళు చేయకూడని తప్పు చేశారు, పొరపాటు చేశారు. సో వాళ్ళకి భయంగా ఉందన్నమాట, వాళ్ళు గిల్టీగా ఉంది. అయ్యో నేను చేసిన తప్పేమో, నేను పొరపాటు పడ్డానేమో, ఈ పర్సన్ నేను బాధపడ్డాను, అది ఇది అని చెప్పేసి వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు అనమాట. ఈ పౌర్ణమి ఎనర్జీస్ ఎలాగంటే మీ పర్సన్ని అతలాకుతలం చేస్తుంది అనమాట, అప్సైడ్ డౌన్ చేస్తుంది. సో నువ్వు చేసిన తప్పు, నువ్వు చేసిన పొరపాటు, ఈ పర్సన్ నువ్వు ఏడిపించావు, బాధ పెట్టావు, నీ కర్మ వస్తుంది, నీకు ఆ కర్మ బూమరాంగ్. సో ఇట్లాంటివన్నీ వాళ్ళు భయపడుతున్నారన్నమాట. అయ్యో నేను ఈ పర్సన్ ఫీలింగ్స్తో ఆడుకున్నాను కదా అన్నట్టుగా వాళ్ళకి కొంచెం ఇప్పుడు పరివర్తన అనేది వస్తూ ఉంది. ఈరోజు ఎక్కువగా కనిపిస్తూ ఉందన్నమాట. సో వాళ్ళు ఒంటరిగా కూర్చొని ఆలోచించడం మీ గురించి, అయ్యో నేను చేసిన పొరపాటు ఏంటి, నేను ఈ పర్సన్కి సారీ చెప్తే బాగుంటుందేమో అలాగని ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. కానీ ఈ స్ట్రెంగ్త్ కార్డ్ ఏం చెప్తుందంటే వాళ్ళు కొంచెము మ్యానిపులేట్ ఎనర్జీలో ఉన్నారంటే వాళ్ళ ముఖానికి ఒక మాస్క్ వేసుకొని మీకు చెప్పకుండా, అంటే వెరీ స్ట్రాంగ్ పర్సన్ అన్నమాట. ఈ పర్సన్ ఎలాగంటే కొంచెం ఏమైనా ఒకవేళ మెడిటేషన్ చేయడం, స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేయటం కానీ అలాంటివి ఏమైనా చేస్తూ ఉండొచ్చు ఈ పర్సన్. ఎందుకంటే very very strong, mentally very strong person అనమాట ఈ పర్సన్. ఈ మెంటల్లీ స్ట్రాంగ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ మనసులో ఉండే విషయాలు ఎవరికి చెప్పరు. మీ దగ్గర నుంచి వాళ్ళు అన్నీ రాబడతారనమాట. మీ దగ్గర ఏమేం కావాలో వాళ్ళకి ఇన్ఫర్మేషను అదంతా వాళ్ళు మీ దగ్గర నుంచి లాగుతారు. కానీ వాళ్ళ విషయాలు ఏవి మీకు చెప్పరు.
చెప్పినా కూడా ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తారు, కానీ నిజమైతే చెప్పరు. సో ఈ పర్సన్ ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉన్నారు, కానీ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అబ్సెస్డ్ థింకింగ్లో ఉన్నారు. అసలు మిమ్మల్ని చాలా ఫిజికల్గా కోరుకుంటున్నారు, సెక్షువల్గా మిమ్మల్ని డిజైర్ చేస్తున్నారు. ఒకవేళ ఆల్రెడీ మీకు ఒకవేళ సెక్షువల్ యూనియన్ జరిగి ఉంటే అది పదే పదే మళ్ళీ గుర్తు తెచ్చుకుంటున్నారు, ఇంకా కావాలి నాకు అని కోరుకుంటున్నారు. లేదు మీకు ఇంకా అసలు ఫిజికల్ రిలేషన్షిప్ లేదంటే వాళ్ళు ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తెచ్చుకుందామని చూస్తున్నారు. అది ఎలాగైనా అవ్వచ్చు, మిమ్మల్ని మ్యానిపులేట్ చేయొచ్చు, లేదంటే మోసం చేయొచ్చు, ఏమైనా కానీ మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తెచ్చుకోవాలి అనే ఉద్దేశం అయితే వాళ్ళకి క్లియర్గా కనిపిస్తూ ఉంది నాకు. ఓకేనా? సో కాకపోతే కొంచెము వాళ్ళ మనసులో ఉండే నిజాయితీ కూడా చెప్తుంది, లేదు ఈ పర్సన్కి నేను జస్టిస్ చేయాలి, ఈ కనెక్షన్కి న్యాయం చేయాలి, ఈ పర్సన్కి న్యాయం చేయాలి అనేది అయితే వాళ్ళకి ఉంది ఖచ్చితంగా. ఓకే, ఇంకా చూద్దాము. ఇది వాళ్ళ ఎనర్జీస్ అనమాట ఈరోజు. వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అసలు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి ఈ పౌర్ణమి రోజు, ఈ ఫుల్ మూన్ డే రోజు వాళ్ళు మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఫుల్ మూన్ డే రోజున వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? పేజ్ ఆఫ్ కప్స్ కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటాను. King of swords, hot and cold energy, the hanged man. చూసారా, హ్యాంగ్డ్ మ్యాన్ మళ్ళీ వచ్చింది. The emperor. Okay, ఇంకొక కార్డు తీస్తాను. Two of swords. Okay, so వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, బాటమ్ ఆఫ్ the deck వచ్చి జడ్జిమెంట్. సో వాళ్ళకైతే ఖచ్చితంగా మీతో మాట్లాడాలి, మీతో రీయూనియన్ కావాలి అనేది అయితే ఉంది వాళ్ళకి. సో మిమ్మల్ని మళ్ళీ కలవాలి అని ఉంది, కానీ వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు ఈ కనెక్షన్లో ముందుకు వెళ్ళొచ్చా లేదా, ఈ కనెక్షన్లో ముందుకు వెళ్ళటం వల్ల నాకేమైనా ఉపయోగం ఉందా లేదా. వీళ్ళు ఏంటంటే వెరీ వెరీ ప్రాక్టికల్ మనిషి అనమాట ఈ పర్సన్. సో ఈ పర్సన్ ఎలాగంటే నాకేంటి ఈ కనెక్షన్లోకి వస్తే నాకేంటి అన్నట్టుగా ఆలోచించే మనిషి. సో మీరేంటంటే వెరీ వెరీ ఇమోషనల్. సో దాంతో వీళ్ళు ఆడుతూ ఉన్నారనమాట. ఈ పర్సన్ మీకన్నా చిన్నవాళ్ళు అయ్యే అవకాశం ఉంది, కానీ ఇక్కడ చాలా ఒక విచిత్రమైన ఇది కనిపిస్తూ ఉంది. వీళ్ళు మీ బాస్ అవ్వచ్చు, మీ మేనేజర్ అవ్వచ్చు, కానీ వీళ్ళు మీ వయసులో మీకన్నా చిన్నవాళ్ళు అవ్వచ్చు. సో ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి వద్దాము, page of cups, immatured energy అనమాట. ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. మీ గురించి వాళ్ళకి పెద్దగా తెలీదు, వాళ్ళకి మీ గురించి పెద్దగా తెలీదు. ఒక రకమైనటువంటి క్రష్ అనుకోవచ్చు మనం. సో ఈ పర్సన్ ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరికి వచ్చి వాళ్ళ ఫీలింగ్స్ చెప్పాలి, ప్రపోజ్ చేయాలి, మీ దగ్గర నుంచి వాళ్ళకి విషయాలు తెలియాలన్నమాట. కొంతమందికి అయితే సారీ కూడా చెప్పాలనుకుంటున్నారు. ఈ పర్సన్ వచ్చి మీకు సారీ చెప్పాలి, అండ్ ఈ జస్టిస్ కార్డ్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళ పర్సన్తో ఏదో ఒక లీగల్ బ్యాటిల్ అయితే జరుగుతుంది. ఈ పర్సన్ డివోర్స్డ్ పర్సన్ లాగా, సింగిల్ పర్సన్ లాగా అనిపిస్తున్నారు. ఎందుకంటే కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. కింగ్ ఆఫ్ సోర్డ్స్ అనే వాళ్ళు ఏంటంటే single person, very very powerful person. ఎప్పుడు వాళ్ళ జాబు వాళ్ళ వర్క్ తప్పనించి వాళ్ళకి ఇంకా ఇమోషన్స్ ఇట్లా ఎంజాయ్మెంట్ అదేమి ఉండదు అనమాట. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ సీట్లో కూర్చొని వాళ్ళు ఈ జాబు వర్క్ మనీ ఇంతే, వాళ్ళకి ఇంకా వేరేమీ లేదు వాళ్ళకి. So hot and cold energy అనమాట. ఎందుకంటే ఈ పర్సన్ మనసులోంచి ఆపరేట్ చేయరు, ఎప్పుడు మైండ్లోంచి ఆపరేట్ చేస్తారు. వాళ్ళ మైండే వాళ్ళకి ముఖ్యం, వాళ్ళ మనసు అనేది వాళ్ళు ఇగ్నోర్ చేస్తారు, వాళ్ళ ఫీలింగ్స్ అనేది వాళ్ళు పెద్దగా లెక్క పెట్టరు. సో అటువంటి పర్సన్ అనమాట ఈ పర్సన్. సో అందుకే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇట్లా లవ్ ఇదంతా కొంచెము కొత్త అనమాట. ఎందుకంటే వాళ్ళు ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు, అందరితోనే ఆడుకోవడము, వాళ్ళు ఎంజాయ్ చేయడము, ఆ తర్వాత గోస్ట్ చేసేయటము. ప్లస్ సీరియస్ రిలేషన్ అంటే ఈ పర్సన్ చెడ్డవాళ్ళు అంటలేదు నేను, అంటే ఇప్పుడు ప్లేయర్ అనే వాళ్ళు ఎలాగుంటారంటే అవతలి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తే వీళ్ళు కూడా వెళ్తారు వాళ్ళ దగ్గరికి, ఓకేనా? సో ఇది నేను చెప్పేది ఏంటంటే అమాయకుల్ని వీళ్ళు చెయ్యరు, కాకపోతే ఆ క్రమంలో పాపం వాళ్ళు మిమ్మల్ని పట్టుకున్నారు, ఓకే. కానీ మీరేమో జెన్యూన్ పర్సను, మీరు ఇలాంటి ప్లేయర్లతో అంతా మీకు తెలీదు, మీరు ఇట్లాంటివన్నీ మీకు తెలీదు. సో ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారు, అయ్యోయ్యో ఈ పర్సన్ని నేను అనవసరంగా కెలికానేమో, అనవసరంగా వీళ్ళ దగ్గరికి వెళ్ళానేమో అనేసి ఒక రకమైన పశ్చాత్తాపం, బాధ. అంటే మీరు ఒక ఇన్నోసెంట్ పర్సన్, అయ్యో ఇలాంటి ఇన్నోసెంట్ పర్సన్ని నేను బాధ పెట్టానే, నా కర్మ తగులుతుందేమో అది ఇది అనేసి. కాకపోతే మళ్ళీ ఎంపరర్ ఏం చెప్తున్నారంటే వాళ్ళకి నచ్చినట్టుగానే జరగాలి. వాళ్ళు ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఫుల్ కంట్రోల్ వాళ్ళకి కావాలన్నమాట. ఈ కనెక్షన్లో వాళ్ళు కూర్చో అంటే కూర్చో, మీరు కూర్చోమంటే I mean వాళ్ళు మిమ్మల్ని కూర్చోమంటే మీరు కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి. వాళ్ళకి ఇష్టమైంది అంటే మీరు నవ్వాలి, లేదంటే దూరం అయిపోవాలి. నేను ఫ్రీగా ఉన్నాను నాతో మాట్లాడంటే మీరు మాట్లాడాలి, లేదు నేను బిజీగా ఉన్నాను నన్ను డిస్టర్బ్ చేయొద్దంటే మీరు డిస్టర్బ్ చేయకూడదు. సో అలాంటి నార్సిసిస్ట్ కంట్రోలింగ్ ఎనర్జీ అయితే నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది ఈ పర్సన్. అంటే నేను చెప్పినట్టు వినాలి అన్నట్టుగా వాళ్ళకి ఫుల్ పట్టుదల అనమాట. సో ప్లస్ ఈ రోజు అయితే ఈ పర్సన్ చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు, అసలు నేను ఈ కనెక్షన్ కావాలా వద్దా, నాకు ఈ కనెక్షన్ ఉపయోగమా కాదా. సో ఆ విధంగా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి, ఆ విధంగా వాళ్ళ ఫీలింగ్స్ అయితే కనిపిస్తుంది. సో ఇంకా చూద్దాము అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఇమోషన్స్ ఏంటి, ఈరోజు ఈ పౌర్ణమి రోజు వాళ్ళ ఫీలింగ్స్ ఎలాగ మారబోతున్నాయి, వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారు. సో వాళ్ళు రీకన్సిలియేషన్ అయితే కోరుకుంటున్నారండి, ఖచ్చితంగా మీతో మాట్లాడాలని అయితే కోరుకుంటున్నారు. మెయిన్ కమ్యూనికేషన్, ఈ పేజ్ ఆఫ్ కప్స్ ఉంది కదా, మెయిన్ వాళ్ళకి మీతో కమ్యూనికేషన్ కావాలి, హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ కావాలి, మీతో మాట్లాడాలి. తర్వాత సంగతి తర్వాత, ఎందుకంటే వీళ్ళు నా కంట్రోలింగ్ పర్సన్, నార్సిస్ట్, వాళ్ళ తర్వాత ఎలాగ ఈ కనెక్షన్ని నడిపించాలనేది వాళ్ళకి తెలుసు. కానీ అంతవరకు మాత్రము వాళ్ళకి మీతో మాట్లాడాలి, అది ఉండలేకపోతున్నారు. డెవిల్ ఎనర్జీ అనమాట, ఉండలేకపోతున్నారు వాళ్ళు. సో ఇంకా చూద్దాము వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి. The fool, మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నారండి. స్ట్రెంగ్త్ మళ్ళీ వచ్చింది, మ్యానిపులేటివ్ ఎనర్జీ ప్లస్ వీళ్ళని మీరు తప్పనించి వేరెవ్వరూ భరించలేరు, టేమ్ చేయలేరు అనేది అయితే వాళ్ళకు ఉంది. చూసారా, 8 ఆఫ్ వాండ్స్. ఖచ్చితంగా వాళ్ళకి మీతో ఒక ప్యాషనేట్ కమ్యూనికేషన్ కావాలి, వాళ్ళకి మీతో ప్రేమగా రొమాంటిక్గా మాట్లాడాలి, ఇద్దరికి ఉన్న మిస్అండర్స్టాండింగ్ పోవాలి. సో 7 ఆఫ్ కప్స్, చాలా కన్ఫ్యూజ్డ్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళకి విపరీతంగా ఆలోచనలు, అంటే వాళ్ళకి మీరే కాదు ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి. అంటే ఇతను చాలా, ఈమె ఇతను లేదంటే వారు చాలా బిజీగా ఉన్నారు. Okay, 5 of cups. Bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, సో ఖచ్చితంగా మీకు ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వాలి, ఎందుకంటే మీరు ఒక stable person. Queen of pentacles అనేవాళ్ళు ఏంటంటే very matured, stable, nurturing, caring person. Plus money పరంగా కూడా మీరు చాలా స్ట్రాంగ్ అనమాట. అంటే మీకు సరిపడినంత మనీ అయితే ఉంది, మీరు financially very very stable, very confident person. మీకు కొంతమందికి మీరు సింగిల్ మదర్ అవ్వచ్చు, మీరు వైఫ్ మెటీరియల్ అని వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఇలాంటి ప్లేయర్ ఎనర్జీలో ఉంటే కనుక మీతో అవ్వదు, ఎందుకంటే మీరు ఒక wife material or husband material. ఎందుకంటే మీతోని టీనేజర్స్తో ఆటలాడినట్టు మీతో ఆటలాడడానికి అవ్వదు. చెప్పాను కదా ముందుగా, కొంతమందికి మీరు పెద్దవాళ్ళు ఈ పర్సన్ కంటే కూడా. సో వాళ్ళకి అవన్నీ తెలుసు, మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇస్తున్నారు వాళ్ళు, కానీ యాక్షన్ తీసుకోవట్లేదు. వాళ్ళ మనసులో ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీరు సోల్మేట్, మీకోసం రిస్క్ తీసుకుందాము, మీకోసము ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేద్దాము, కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం, మీతోటి రిస్క్ తీసుకుందామని చాలా ఉంది వాళ్ళకి. కానీ కన్ఫ్యూజన్ అనమాట, నేను చేసేది కరెక్టా తప్ప. కొంతమందికి ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ కూడా అవ్వి ఉండొచ్చండి.
ఎందుకంటే కింగు క్వీన్ ఒకే స్ప్రెడ్లో వచ్చారంటే ఈ పర్సన్ కొంచెం మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా ఫాదర్ ఫిగర్ ఎవరైనా వీళ్ళని ఈ కనెక్షన్ని కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు. సో వాళ్ళైతే వెరీ వెరీ సాడ్ ఎనర్జీలో ఉన్నారు ఈరోజు. ఈరోజు ఏమనుకుంటున్నారంటే లేదు ఇంక ఈ కనెక్షన్ ఫర్ ఎవర్ ఇది ఎండ్ అయిపోయింది, ఇంక నేను ఏం చేయలేను, ఈ పర్సన్ని మళ్ళీ నేను వెనక్కి తెచ్చుకోలేను, నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ నేను వెనక్కి తెచ్చుకోలేను అని చెప్పి చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. సో వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఇంకా మనకి ఆప్షన్ ఉంది, ఎందుకు మనం ఇలాగా అంటే ట్రై చేయకూడదు, యాక్షన్ తీసుకుంటే ఇంకా జరుగుతుంది కదా అని చెప్పేసి వాళ్ళకి ఆ ఆలోచన రావట్లేదు. సో వాళ్ళు ఎంతసేపు ఏంటంటే లేదు లేదు ఇది అయిపోయింది, ఇంక నేనేం చేయలేను, నా చేతుల్లో ఏమీ లేదు అని బాధపడ్డము, ఏడవటము, సో ఇలాగ చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా చూద్దాము వాళ్ళ అసలు ఏం ఆలోచిస్తున్నారు. అసలు వీళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా, ఒక్క కార్డు అడుగుదాము స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ని. అసలు వీళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి రెండు క్వశ్చన్లు అడుగుతాను నేను. ఈ పర్సన్కి, నా వ్యూవర్స్ యొక్క పర్సన్కి అసలు వాళ్ళ నా వ్యూవర్ అంటే ఇంట్రెస్ట్ ఉందా లేదా, వాళ్ళంటే ప్రేమిస్తున్నారా లేదా, నా వ్యూవర్స్ని వాళ్ళు ప్రేమిస్తున్నారా లేదా, నా వ్యూవర్స్ యొక్క పర్సన్ నా వ్యూవర్స్ని ప్రేమిస్తున్నారా లేదా, ఎస్ are no, నా వ్యూవర్స్ని ప్రేమిస్తున్నారా లేదా చెప్పండి. Meditation brings answers. Okay, ఈ పర్సన్ ఏది కూడా అసలు చెప్పట్లేదు అనమాట. వాళ్ళ ఎనర్జీస్ ఎంత బ్లాక్డ్ ఎనర్జీస్ అంటే వాళ్ళు ఏది చెప్పరు. అందుకనే మీరు మెడిటేషన్ చేస్తే మీకు ఆన్సర్స్ దొరుకుతాయని చెప్తున్నారు ఏంజిల్స్. సరే, ఈ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారా లేదా, మా వ్యూవర్స్ పట్ల యాక్షన్ తీసుకుంటారా లేదా. Big happy changes. So ఖచ్చితంగా వీళ్ళైతే యాక్షన్ తీసుకుంటారండి. మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్స్ అన్న ఎందుకన్నారంటే, సో మీరు ఈ పర్సన్ మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది, అసలు మీ ఇంట్యూషన్ మీరు ఎందుకు ఈ వీడియో చూస్తున్నారు, మీకు ఎక్కడో ఒక్కొక్కడ ఒక ఆశ ఉందన్నమాట. లేదు ఈ పర్సన్కి నేనంటే ఇష్టం, వీళ్ళు ఖచ్చితంగా వస్తారు, నేనంటే ఇష్టం వాళ్ళకి అన్నట్టుగా మీకు మీ ఎనర్జీస్ ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే మెడిటేషన్ చేస్తే మీకు ఖచ్చితంగా ఆన్సర్ దొరుకుతుంది అన్నారు. సో బిగ్ హ్యాపీ చేంజెస్ అనమాట. మీకు ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారని వస్తుంది. చూద్దాం ఈ పర్సన్ మా వ్యూవర్స్ కోసం యాక్షన్ తీసుకుంటారా. ఇక్కడ దీన్ని కూడా రెండు కార్డ్స్ అడుగుతాను. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ని ప్రేమిస్తున్నారా లేదా, మా వ్యూవర్స్ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా వ్యూవర్స్ని ప్రేమిస్తున్నారా లేదా, ప్లీజ్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి.
Hanged man. So hanged man అంటే ఎస్ కార్డ్ అండి. మనం ఎప్పుడు హ్యాంగ్డ్ మ్యాన్ అంటే నెగిటివ్ కార్డ్ అనుకుంటాము, కానీ హ్యాంగ్డ్ మ్యాన్ అనేది ఎస్ కార్డు. ఎస్ కార్డే కాదు, ఈ కనెక్షన్లో మార్పులు రాబోతున్నాయి. ఓకే, సో ఈ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీ పైన స్టక్ అయిపోయారనమాట. ఈ పర్సన్ చాలామందితో డీల్ చేసి ఉండొచ్చు, వాళ్ళ లైఫ్లో చాలామంది ఉండి ఉండొచ్చు, కానీ మీ విషయంలోకి వచ్చి వాళ్ళు స్టక్ అయిపోయారు. ఎటు కదలలేని పరిస్థితి అనమాట. వాళ్ళు ఎటు కదలలేని పరిస్థితి, వాళ్ళు స్టక్ అయిపోయారు. సో వీళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా, మా పర్సన్, మా వ్యూవర్స్ కోసం వాళ్ళ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా? The magician. Yes అండి, ఖచ్చితంగా వాళ్ళ యాక్షన్ అయితే తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ కనెక్షన్ని మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో వాళ్ళు మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు. సో ఇంకొక 3 కార్డ్స్ తీసి నేను రీడింగ్ కంప్లీట్ చేస్తాను. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏమి యాక్షన్ తీసుకోబోతారు, త్వరలో వీళ్ళు ఏం యాక్షన్ తీసుకోబోతారు? మళ్ళా డెవిల్ వచ్చింది, డెవిల్ నేను చూపించలేను, దానికి ఇంకొక కార్డు అడ్డం పెడతాను. మా వ్యూవర్స్ యొక్క పర్సన్. ఓకే, సో డెవిల్కి నేను ఈ కార్డు అడ్డం పెట్టాను. నేకెడ్ పీపుల్ యూట్యూబ్ అలౌ చేయదు. Okay, so 7 of swords. ఈ పర్సన్ చాలా చాలా మీరంటే అబ్సెషన్ ఉందండి. అంటే మీరు ఒక 10% అనుకుంటున్నారేమో ఈ పర్సన్ మీతో మీరంటే ఇష్టపడుతున్నారు. ఒక 10% మీరు అనుకుంటే కనుక ఈ పర్సన్ 100% అబ్సెషన్ ఉంది. మీరు ఓకే ఈ పర్సన్కి నేనంటే ఇష్టము, నేనంటే నన్ను కోరుకుంటున్నారు అది ఇది అనుకుంటే మీకు తెలియని 100% వాళ్ళ మనసులో ఉంది, వాళ్ళు చెప్పటం లేదు. ఎందుకంటే 7 of swords, 7 of swords అంటే వాళ్ళ మనసులో దాచుకుని ముఖానికి ఒక మాస్క్ వేసుకొని వాళ్ళ ఫీలింగ్స్ అనేది మీకు చెప్పటం లేదనమాట. సో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు, కానీ వెనక్కి తిరిగి చూస్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీరంటే ఉండే స్వీట్ మెమరీస్ వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. వాళ్ళ చేతిలో 5 సోర్డ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆ 5 సోర్డ్స్ అనేది వాళ్ళ ఆప్షన్స్ అనమాట. వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, వీళ్ళ వెంట పడే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు మిమ్మల్నే చూస్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఓకేనా? సో ఇంకా చూద్దాము వాళ్ళు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు. 3 ఆఫ్ వాండ్స్, ఇది లాంగ్ డిస్టెన్స్ అయి ఉంటుందండి. సో ఫస్ట్ ఈ లాంగ్ డిస్టెన్స్ అనేది వాళ్ళు let go చేయాలనుకుంటున్నారు. ఫస్ట్ మీకు దగ్గర అవ్వాలనుకుంటున్నారు. ఈ డిస్టెన్స్ అనేది వాళ్ళకి చాలా చాలా బాధాకరంగా ఉంది. సో ఈ డెవిల్ ఎనర్జీ నుంచి బయటపడాలనుకుంటున్నారు. వాళ్ళు మీతో ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి, ఫేస్ టు ఫేస్ మీతో మాట్లాడి చూసారా, 10 ఆఫ్ కప్స్. ఓకే, సో వాళ్ళు ఈ యాక్షన్ తీసుకోలేదు ఎందుకంటే ఈ 10 ఆఫ్ కప్స్ వాళ్ళకి కావాలి మీతోటి. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఉంటే కూడా వాళ్ళు మిమ్మల్నే చూస్ చేసుకోవాలి అనుకుంటున్నారు. త్వరలోనే మిమ్మల్ని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ లాంగ్ డిస్టెన్స్ అనేది ఖతం చేయాలనుకుంటున్నారు, కంప్లీట్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ దగ్గరికి వచ్చి మీతో క్లియర్గా మాట్లాడి ఈ 10 ఆఫ్ కప్స్ అనేది వాళ్ళకి కావాలి. అల్టిమేట్గా మీతో మ్యారేజ్, హ్యాపీ ఫ్యామిలీ అనేది వీళ్ళకి కావాలి. ఓకేనా? సో హ్యాపీనా అండి? మంచి రీడింగ్ వచ్చింది, క్లెయిమ్ చేసుకోండి. సో ఇది ఇవాళ పౌర్ణమి రోజు మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, ఎనర్జీస్ ఎలా ఉన్నాయనే రీడింగ్. ఒకవేళ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Bell సింబల్ని ప్రెస్ చేస్తే కనుక మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. పర్సనల్ రీడింగ్కి నా నంబర్కి వాట్సాప్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రెస్పాన్స్ ఇస్తాను. ఓకే, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.